హాయ్, హలో, నమస్తే అందరికీ, గుడ్ ఈవినింగ్. ఏం చేస్తున్నారు? నేనైతే కేక్ కట్ చేస్తున్నా చాలా రోజుల తర్వాత. ఏం లేదు, ఊరికే తినాలనిపించింది. ఇంకా చిన్న ముక్కలు ఎందుకని చెప్పేసి కేకే తీసుకొచ్చేసినాము. దాన్ని కట్ చేయడం జరిగింది. మా హస్బెండ్ రమ్మనంటే ముందడికి రావట్లేదు, చాలా షై తనకి. నేను వస్తున్నానా నేను వస్తున్నానా అని అంటున్నారు. నువ్వు రావట్లేదు కానీ నువ్వు కొంచెం వంగు, నేను పెడతాను అంటున్నా నేను.
Advance happy birthday.
సో ఇంకా నేను పెట్టేసిన కేకు, నువ్వు పడట్లేదు అని చెప్పేసి పక్కకుండి మెల్లగా తిన్నాడిగా.
నువ్వు రావు. గుడ్. రావు.
పెడతామంటే నేను వస్తున్నానా ఏందా అని తొంగి చూస్తున్నాడు, రావట్లేదు అని చెప్పిన.
మా ఆయన రావడానికి చాలా కొంచెం అవుతుంది.
సో నెక్స్ట్ ఇంకా కేక్ ఇంకా మనమే ఒకసారి టేస్ట్ చేద్దాము.
మనం తిందాం.
ఎందుకో తినాలనిపిస్తుంది చాలా రోజుల తర్వాత. ఈ స్పూన్ పెట్టేసుకొని ఇంకా కాడుకున్న కేక్ మొత్తం మనమే ఇక తినేసేయాలి. అంటే అంత అంటే అంత కాదు, ఫిఫ్టీ ఫిఫ్టీగా, మా హస్బెండ్కి సగం నాకు సగం. చూడాలి మరి నేను ఎంత తినగలను మరి.
ఇప్పుడే ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసిన, మస్తున్నది
షుగర్ తినక చాలా రోజులు అవుతుంది. I mean sweet sweets బాగుంది, చాలా రోజుల తర్వాత తిన్నా కాబట్టి.
కేక్. నువ్వు పట్టుబడతా.
మీకు కూడా కేక్ చాలా ఇష్టం అయ్యేదంటే చూడండి. అయితే ఇదిగో కేక్, ఇది మీకు చూపించలేదు ముందే.
ఇది మనకే, ఇది తినేద్దాం.
ఇది బోన్, దాన్ని ఏమంటారు, అది ఏమో బిస్కెట్లు అన్నావు, అవి ఏం బిస్కెట్లు అది?
చాలా రోజులు కాదు, సంవత్సరాలు.
హలో, ఏమో బిస్కెట్లు అవి ఆ రోజు
అందరు గిన్నెలు వేసుకొని తింటారు, మనం అట్ట కేక్ మీద చేద్దాం.
ఏదో బిస్కెట్లు అని చెప్పినావు కదా, వాటి పైన గార్నిష్ చేసిల్లు కదా, అవి ఏం బిస్కెట్లు ఏమో అన్నావు కదా
మా ఆయనకు కొంచెమే ఇచ్చిన నేను బాగా.
కేక్ పైన. అరే రామా గివ్వి అబ్బా, ఏం బిస్కెట్లు అవి?
ఓరియో.
ఓరియో బిస్కెట్లు. ఓరియో బిస్కెట్లతోటి కేక్ అన్నట్టు. నాకు అసలు గుర్తులేదు, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా మాట్లాడతా అని చెప్పేసి. అయితే పాపం మా ఆయన ఇన్వాల్వ్మెంట్ అయిపోయింది, నా ఒరిజినల్ క్యారెక్టర్ బయటకు వచ్చేసింది. ఆయన్ని గద్దరాయించడం ఎంతైనా కయ్యకయ్య అదరేస్తున్నారు అని అంటే, ఆడవాళ్ళు గట్టిగా మాట్లాడుతున్నారు అని అంటే హస్బెండ్ చెప్పిన మాట వినరు అన్నట్టు అర్థం అన్నట్టు. మనం ఎంతైనా కూడా వాళ్ళు చేసేది చేస్తూనే ఉంటారు. కేక్ పట్టుకున్నా తిన్నా, ఇంకా అందులో బిస్కెట్ క్రీమ్ తోటి మంచిగా మిక్స్ అయిపోయి ఉంది, చాలా బాగుంది. నాకు క్రీమ్ బిస్కెట్స్ అంటే చాలా ఇష్టం. కొంచెం అన్హెల్దీ ఇష్యూస్ వల్ల నేను తినట్లేదు సరిగా, కానీ అప్పుడప్పుడు తినాలనిపిస్తుంది కదా, సో అందుకే ఇంత డేర్ చేసిన అన్నమాట. ఈ డేర్ చేసి ఈ పని చేసిన నేను. సో కొంచెం తిందాము, ఎట్లయినా మంచిదని చూసిన. అసలు ఇంకా నేను క్యాబేజీ తినకనైతే అసలు చాలా రోజులు అవుతుంది, క్యాబేజీ క్యాలీఫ్లవరు అది. ఇంకా అంతే, ఇంకా హెల్త్ చూసుకోవడం ముఖ్యం కదా. చూద్దాం ఈ ఒక్కసారికి కేక్ తింటే ఏమవుతుందో అనుకున్నా.
ఇప్పుడు ఇంకో టూ మంత్స్లో ఉంది నా బర్త్డే. అప్పుడు కూడా మంచిగా పెద్ద కేక్ తెచ్చేసుకుంటాను వచ్చి నేను.